అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం సెప్టెంబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే. తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారి మాటల్లో దృఢంగా ఉండాలి, అంటే పొరపాటు కూడా మాట్లాడకూడదు. వీరు స్నేహితులతో సరదాగా ఉండాలి, కానీ మాట తూలే అవకాశం చేజిక్కించుకోవద్దు. అయితే సమాజంలో వీరు ఉన్నతమైన స్థితిని పొందుతారు. అసంపూర్ణంగా ఉన్న ఏవైనా ఆర్థిక లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక ఈ మాసంలో వీరికి సంపూర్ణమైన ఫలితాలు ఇస్తుంది. అయితే వీరు ఉద్యోగంలో చేసే వీరు చేసే ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ ఉద్యోగం తరపున అంటే వారి అంటే వారి పనుల్లో ఆ సంస్థ తరపు నుంచి వీరిని విదేశాలకు పంపే అవకాశం ఉంటుంది. అంటే వీరు సొంత ఖర్చులు పెట్టుకోకుండా సంస్థ వాళ్ళే వీళ్ళని విదేశాలకు పంపిస్తారు. ఆ తదుపరి వీరి కష్టమైనా కానీ ఈ మాసంలో వారికి ఆదాయం పెరిగే సూచనలు కనబడుతుంది. ఆ తరువాత వీరి భాగస్వామితో మంచిగానే సానుకూలంగానే ఉంటారు, ఎటువంటి మనస్పర్ధలు లేవు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రము కొంచెం జాగ్రత్త వహించాలి, ఎందుకంటే వారు వీరికి వీరు వారికి అర్థమయ్యే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా ఉంటే వారికి అన్యోన్యత ఉన్నది. తరువాత వీరి ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉన్నారో వీరు ఏ పని చేయాలని అనుకున్నా పెద్దవారి సలహా సంప్రదింపులు తీసుకోవాల్సిందిగా సూచన జరిగింది. అయితే వీరు ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నవాళ్ళు ప్రమోషన్ కోసం కావాలి అని అనుకుంటే కనుక వారి ఉద్యోగంలో ఉండే అంటే సహోద్యోగులతో కొంచెం మాట పట్టింపులు లేకుండా మంచిగా ఉంటే రెండో వారంలో సోమవారం నాడు ప్రమోషన్ కోసం వీళ్ళు అప్లై చేసుకుంటే వచ్చే అవకాశం కనపడుతోంది. తర్వాత వీరికి ఏమైనా మొండి బకాయిలు కనుక ఉండిపోతే కనుక అవి ఈ మాసంలో క్లియర్ అయిపోతాయి, వచ్చేస్తాయి. వీరికి అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు కనపడుతున్నాయి. తదుపరి విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళు మూడో వారంలో ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. తర్వాత విద్యార్థులకి కొంచెం ఒకటి రెండు వారాలు కష్టంగా ఉన్నా మూడు నాలుగో వారాల్లో వీరికి మంచి ఉన్నతి కనపడుతోంది, ర్యాంకులు సాధిస్తారు. తరువాత ఏమైనా కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆస్తులు కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు వీరు మొదటి వారంలో శుక్రవారం కానీ గురువారం కానీ ఏవైనా ఆస్తులు కొనుగోలు చేయాలి అంటే మొదటి వారంలో గురువారం కానీ శుక్రవారం కానీ ఆ ప్రయత్నాలు మొదలుపెట్టినట్టయితే సాఫీగా సాగుతుంది. కొంతమందికి కొనుక్కోవాలని అనుకుంటారు, కొంటారు, ఆ టైంకి ధనం అందుబాటులో ఉండదు. కానీ ఈ మాసంలో వీరికి మీనరాశి వాళ్ళకి ఈ రెండు వారాల్లో కనుక చేసినట్టయితే, ప్రయత్నం చేసినట్టయితే నిర్విఘ్నంగా కొనుక్కోవడం జరుగుతుంది. తదుపరి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ మాసంలో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ మాసం ఊరుకుంటేనే మంచిది. ఈ మాసంలో ప్రయత్నాలు చేయొద్దు. ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రము ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా జరిగిపోతుంది. తర్వాత ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు, మీనరాశి వాళ్ళు ఏదైనా ట్రేడింగ్ కంపెనీలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ లేదంటే ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలి అంటే కనుక ఈ మాసం చాలా బాగుంది.
రియల్ ఎస్టేట్ రంగంలో కానీ.
భాగస్వామి వ్యాపారం చేద్దామని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో నాలుగో వారంలో సోమవారం మొదలు పెట్టుకుంటే అగ్రిమెంట్ రాసుకోవటం కానీ, ఈ మాసంలో నాలుగో వారంలో సోమవారం ప్రత్యేకించి అగ్రిమెంట్ రాసుకుంటే అది జీవితాంతం కొనసాగుతుంటుంది. ఒడిదుడుకులు లేకుండా వాళ్ళ భాగస్వామి వ్యాపారం హాయిగా సాగుతుంది. నెక్స్ట్ వ్యాపారస్తులకి అనుకున్న దానికన్నా ఎక్కువగా ఆశించిన లాభాలు వచ్చే వచ్చే అవకాశం కనబడుతుంది. తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ మాసం అంతా చాలా చక్కగా ఉంది. సినిమా రంగం వాళ్ళకి ఈ మాసంలో రెండో వారం నుంచి వీళ్ళకి ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతుంది. కొత్తగా మేము ఆ రంగంలోకి వెళదాము అని అనుకున్న వాళ్ళకి, టీవీ రంగం వాళ్ళు కానీ సినిమా రంగం వాళ్ళకి కానీ కొత్తగా మేము అందులోకి వెళ్ళాలి, న్యూస్ రీడర్ గానో లేకపోతే యాక్టర్ గానో వెళ్ళాలనుకున్న వాళ్ళు రెండో వారంలో బుధవారం కానీ శనివారం కానీ ఈ రెండు వారాల్లో వాళ్ళు అప్లై చేసుకుంటే, వెడదామని అనుకుంటే కనుక ఆ ప్రయత్నం ఆ రెండు వారాల్లో కనుక చేసుకుంటే సక్సెస్ అవుతారు. తరువాత కోర్టు వ్యవహారాల్లో ఈ మీనరాశి వాళ్ళు కొత్తగా ఏది పెట్టుకోవద్దు. పాతవి ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతాయి, మీకు రావాల్సినవి ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి, తగాదాలు క్లియర్ అయిపోతాయి. కానీ కొత్తగా నేను వాళ్ళ మీద వెయ్యాలి వీళ్ళ మీద వెయ్యాలి అనుకుంటే కనుక ఈ మాసం వదులుకుని తదుపరి ప్రయత్నం చేస్తే మంచిదిగా చెప్పడం జరిగింది.
అలాగే మేడం, ఈ రాశి వారికి వివాహ సంబంధ ప్రయత్నాలు చేస్తే కనుక ఫలించే అవకాశం ఉందా?
ఈ రాశి వారికి మొదటి నుంచి ఈ రాశి మాసాంతంలో మాసం మొదటి నుంచి చివరి వరకు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అవుతుంది.
అలాగే ఆర్థికంగా ఇంకా బలపడే అవకాశం ఉందంటారా? అప్పుల బాధ నుంచి బయటకు వచ్చి
ఈ ఈ రాశి వారికి ఈ మాసంలో అప్పులు తీరిపోతాయి, కొత్తగా ధనం వచ్చే అవకాశం కనబడుతుంది. నాలుగు వైపుల నుంచి ధన అనుకోని ధనం వస్తుంది వీళ్ళకి.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మేడం ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, ఎటువంటి ఒడిదుడుకులు లేవు. అదే చెప్పాను కదా, కొత్త వారు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాత్రం కొంచెం ఆ అండర్స్టాండింగ్ కనుక చేసుకున్నట్టయితే ఈ మాసం అంతా బాగుంటుంది.
ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
ఈ రాశి వారు రవికి కానీ కుజుడికి కానీ బుధుడికి ఈ మూడిటి ఈ ముగ్గురు రాశుల వారికి ఈ మూడు గ్రహాలకి మనం జపం చేయించుకోవచ్చు, లేదా అంటే పరిహారంగా ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఆదివార నియమాలు చెప్పడం జరిగింది. ఈ రెండు మేము చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు ఆదివార నియమం పాటించి, ఆదివారం నియమం అంటే తెలిసిందే కదా, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవడము, ఆ రోజు మాంసాహారం ముట్టకపోవడము, ఇంకో ఇతరత్రా పానీయాలు తాగకపోవడము, ఆదివార నియమం కనుక పాటించినట్టయితే మంచి సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అది కూడా మేము చేయలేము అని అనుకున్న వాళ్ళు నవగ్రహాల చుట్టూ ఉండే దాంట్లో సూర్యుడికి మాత్రం ఏడు సార్లు ప్రదక్షిణ చేసుకుంటే తత్సమానమైన ఫలితం వస్తుంది. ఈ జపాల కన్నా హోమాల కన్నా చేయించలేని పరిస్థితి ఉంటే కనుక ఈ చేసుకున్న మంచి ఫలితాన్ని ఇస్తుంది. మేము అది కూడా చెయ్యలేము, మాకు నవగ్రహాలు దూరంగా ఉన్నాయి అంటే కనుక ఆంజనేయ స్వామికి ఆదివారము మంగళవారం ప్రీతి కాబట్టి ఆంజనేయ స్వామికి ఇంట్లో ఆ హనుమంతుడి మంత్రం కానీ, హనుమాన్ చాలీసా కానీ, హనుమంతుడికి సంబంధించినవి ఏవైనా ఇష్టమైన వడలు కానీ నైవేద్యంగా పెట్టి, ఎర్రని పండు నైవేద్యంగా పెట్టి హనుమంతుడి మంత్రం చదువుకున్నా పర్వాలేదు, హనుమంతుడిది ఏది విన్నా కానీ తత్సమానమైన ఫలితమే వస్తుంది.
సెప్టెంబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.